జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధర స్వల్పంగా పెరుగుదల నమోదు చేసింది. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం ధర రెండు వందల మేర పెరిగింది, యాభై ఎనిమిది వేలకు ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ రెండు వందల ఇరవై రూపాయలు పెరిగింది, అరవై మూడు వేల రెండు వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్, రామగుండం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల పదిహేను రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, గజ్వేల్, హుజూర్ నగర్, హుజూరాబాద్, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట తొంభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల పదికి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్, మహబూబాబాద్, ఆదిలాబాద్, కోరుట్ల ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఏపీలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. ఇక గుంటూరు, ప్రకాశం, నెల్లూరు చూసినట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆలగడ్డ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల, లేపాక్షి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. మదనపల్లె, చిత్తూరు, శ్రీకాళహస్తి, నగరి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. ఏలూరు, భీమవరం, నర్సాపురం, నిడదవోలు, తణుకు, తాడేపల్లిగూడెం, చింతలపూడి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల డెబ్బై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం, రావులపాలెం ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఎనిమిది వేల నూట యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై మూడు వేల మూడు వందల డెబ్బైకి ట్రేడ్ అవుతోంది. వెండి ధర మూడు వందల మేర పెరిగింది. కేజీ డెబ్బై ఎనిమిది వేలకు ట్రేడ్ అవుతుంటే హైదరాబాద్లో, విశాఖలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందలకు ట్రేడ్ అవుతోంది.